హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. శ్రీశైలంకు వెళ్లే పాదయాత్రికులకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని శ్రీశైలంకు వెళ్లే పాదయాత్రికులకు ఫార్మసిస్ట్ కృష్ణయ్య అలియాస్ కిట్టు, ప్రాథమిక చికిత్సా వైద్యులు డాక్టర్ నాగేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గోనెగండ్ల CI Gangadhar, Emmiganur LIC manager Pulinayak, assistant manager Santosh Kumar పాల్గొన్నారు. అనంతరం సిఐ గంగాధర్ పూజా కార్యక్రమంలో పాల్గొని ఉచిత వైద్య శిబిరానికి రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫార్మసిస్ట్ కృష్ణయ్య వారి బృందం కలిసి ముఖ్య అతిథులకు ఘనంగా శాలువా, పూలమాలతో సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ, ఎంతో భక్తి శ్రద్ధలతో 41 రోజులు కఠోర దీక్షలు చేసి ఎండలో కాలినడకతో శ్రీశైలంకు వెళ్లే భక్తులకు ఉచిత వైద్యం శిబిరం ఏర్పాటు చేయడం పట్ల అభినందించారు. భక్తితో భక్తులు దేవుని కృప కోసం పాదయాత్రతో శ్రీశైలంకు చేరుకుంటారని, ఇలాంటి వారికి సేవ చేయడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సురేష్ బాబుదని, LIC agent Rangaswamy, Mahesh, Ramachandra Reddy, దోమ నాగరాజు, AP model school vice chairman దోమ విమల, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆదోని ఇక్కడ నుంచి యాత్రికులు పాదాల మీద నడుచుకుంటూ పాదయాత్రికులు వాళ్ళకు అంటే ఇబ్బంది అయ్యే వైద్య పరీక్షల కోసమని ఉచిత శిబిరం ఏర్పాటు చేసిన గోనెగండ్ల ప్రజలకు, దానికి ఆహ్వానించినందుకు చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మిగనూరు ఎస్బీఐ బ్యాంకు, అలాగనే ఈ పెద్దలు, తర్వాత కులుమాల పెద్దలు అందరికీ చాలా ప్రత్యేక అభినందనలు. ఈ కార్యక్రమాన్ని చాలా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. యాత్రికులు ఇక్కడ ఒక శిబిరం ఉందని ఆ శిబిరాన్ని గుర్తించి ఈ శిబిరంలో లభించే వారి యొక్క పెయిన్ అంటే నొప్పులకు లేదంటే వారి యొక్క ఎలా నడవాలి అనే విషయాన్ని తెలుసుకొని వాళ్ళ యొక్క గమ్యాన్ని త్వరగా చేరుకొని శివుని దర్శించుకొని భాగ్యం పొందాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.